హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులు పెన్షనర్లు ఐఆర్ కోసం ఇంకా ఎంతకాలం వేచి చూడాలనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి చాలా కాలంగా అయితే ఉద్యోగులు పన్నెండవ పిఆర్సీ ఇప్పటికే సంవత్సరం పాటు కూడా ఆలస్యమైన నేపథ్యంలో ఐఆర్ను ప్రకటించాలని ఉద్యోగులు పలుమార్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూనే ఉన్నారండి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా వీటికి సంబంధించి ఐఆర్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ను కూడా అందించకపోవడం అనేది ఉద్యోగుల్లో ఒక ఇంత బాధకైతే గురిచేసింది. ఉద్యోగ ఉపాధ్యాయులకు ముప్పై శాతం మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని చెప్పి ఎస్టీయు జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. ఇక శుక్రవారం స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత ఉపాధ్యాయ అంటే పాఠశాలలో ఉపాధ్యాయుల సమావేశం అయితే నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకే ప్రభుత్వం ఉద్యోగులకి ఐఆర్ ప్రకటించాలని, అలాగే ప్రభుత్వం నియమించినటువంటి పన్నెండవ పిఆర్సీ కమిషన్ను కూడా రాజీనామా చేసినందుకు వెంటనే వేరొక కమిషన్ని నియమించాలని అయితే వారు డిమాండ్ చేశారండి. ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ నిర్ణీత కాల పరిమితి జూన్లోనే ముగి ముగిసిన నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడులో ఇప్పుడు పన్నెండవ పిఆర్సీ అమలు చేయాలని వారైతే డిమాండ్ చేశారండి. ఇంకా పన్నెండు ఈ యొక్క పిఆర్సీ కోసం కానీ ఐఆర్ కోసం కానీ ఇంకా ఎంతకాలమని ఉద్యోగులు ఎదురు చూడాలి అని చెప్పి వారు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కూడా జరిగిందండి. మొత్తానికి విశ్వసనీయ సమాచారం ప్రకారం దసరా కానుకగా అయితే ఐఆర్ ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. దసరా వరకు ఆగితే కానీ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే అందదు. అంటే దసరా కానుకగా ప్రకటిస్తారా లేదంటే దసరాకు ప్రకటించి ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని అయితే పలు ఊహాగానాలు అయితే ఉద్యోగుల మైండ్లో అయితే ఉన్నాయి. మరి మనం అంతవరకు కూడా వేచి అయితే చూడాలండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.